Hi guys, welcome back to my channel. So friends, ఇవాళ వీడియో వచ్చేసి పండగ కాబట్టి అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇవాళ వీడియోలో నేను చూపిస్తాను morning tiffin నుంచి. వీడియో అయితే చూసేయండి చివరి దాకా. మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మా హరి విష్ణు ఇద్దరు కొట్టుకొని హరి అలిగి వెళ్ళిపోయిందనమాట. సో హరి కోసం ఎతకటానికి వాళ్ళ డాడీ వెళ్ళారు. వాళ్ళ డాడీతో పాటు విష్ణు కూడా వెళ్ళింది, చూసేయండి.
చెప్పు కొడతా అనుకున్నావా?
చెప్పుదానా?
అక్కడ కాదు, ఇక్కడ కూడా ఇది ఏంటి? ఇక్కడ గొబ్బెమ్మల మీద పెడదాం.
మొత్తం వేసి ఇంకా 2-3 పూలు కోయి.
అలాగే వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇవాళ సంక్రాంతి టిఫిన్కి అయితే గారెలు చేస్తున్నాం. మా అమ్మ గారెలు చేస్తుంది ఇవాళ టిఫిను. విష్ణు వాళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తా. ఇదిగోండి, రెడీ అయ్యి టిఫిన్ తింటున్నారు. ఇవాళ మాది టిఫిను గారెను టమాటా చట్నీ.
నచ్చింది టమాటా చట్నీ, నచ్చింది,
బాగుందా? టిఫిన్ తింటున్నారు ఫ్రెండ్స్. ఏమైనా మాట్లాడతావు రే అరితల్లి? ఎట్లా ఉంది గారె చట్నీ?
సూపర్ బాగుంది. చట్నీ వచ్చేసరికి ఇంకా టేస్ట్ అవుతుంది.
ఓకే విష్ణు, నువ్వు బాగుందా?
అదిరిపోయింది.
తిన్నాకేం చెయ్యాలని ఇప్పుడు?
గాలిపటాలు ఎగరేసుకోవాలి, గాలిపటాలు ఎగరేసుకోవాలి. బాగా చెప్పేవారు, thank you. Sankranti సెలవులే, సంక్రాంతి.
ఇవాళ పీటల ముగ్గు.
ఇక్కడ కాదు, ఎత్తుకో. ఇప్పుడు రెండు చేతులు. ఇప్పుడు ఇంకోటి. ఎక్కడ శాంత బ్లాగ్స్ ఉంది కానీ పోయింది యూట్యూబ్ ఛానల్.
చేయమను, సబ్స్క్రైబ్ చేయమను మా అమ్మమ్మకి.
సబ్స్క్రైబ్ చేస్తే మళ్ళీ రీస్టార్ట్ చేసేది.
హాయ్.
బాయ్.
ఏయ్ ఇంకొక మండాలే ఉండు,
ఒక్క నిమిషం చూస్తా.
అయిందా? బాగా అయిందా?
ఏ
ఇటు పెట్టు. ఇగో వీడియో నన్ను నాకు చూపించు.
ఆగు, నేను నిన్న రెడీ చేసినట్టు చేసి అందరికీ చూపిస్తా. ఇది ఇలా ఏం చేయలేదు అమ్మమ్మ.
ఇగో నాకు ఒకసారి దగ్గర పెట్టిట్టది.
హరి
ఆగు,
ఫోటోది. ఏ నీ అంకమ్మ ఫోటో దిబ్బే ఏడ తీసా?
ఫోటోనే, ఇదే ఫోటో.
మొహం కనపడాల సగం తలకాయ.
ఏ తాతేడే తాత. హరి
విశ్వ
ఆగా ఒకసారి
ఒక్క నిమిషం, హరి ఒక్క నిమిషం, నిన్ను గోపికమ్మ తయారు చేస్తా. హరి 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 హరి
నేనేస్తా.
నువ్వేం వద్దు, ఇంకా నీది అయిపోయింది కోట. ఇంకా పోవేరా విష్ణు
అమ్మమ్మ
అంతేస్తారా హరి.
బుద్ధి లేని గాడిదలా తయారు అవుతున్నా హరి.
అయ్యో గైస్, నేను ఎప్పుడైతే ఇట్లా చేసాను. హాయ్, నా డ్రెస్ ఎలా ఉంది చెప్తారా? మీకు తెలిసిందే ఇది నా పుట్టినరోజు వస్తుంది. బాగుందా? Bye guys, it's Q all. So guys, మా అమ్మకైతే విష్ణు జుట్టేస్తుంది.
రెడీ అయితే అయ్యాం ఫ్రెండ్స్. మా విష్ణు అయితే జడేస్తుంది. పొద్దున్న నుంచి వీడియో తీయమంటే ఎవ్వరు తీయట్లేదు.
అండ్ ఈరోజు మా నాన్న కూడా వచ్చాడు.
విష్ణు వాళ్ళ నాన్న కూడా వచ్చాడు. ఫొటోస్ దిగుతాం ఇప్పుడు, ఒక గంట సేపు ఫొటోస్ దిగుతాం ఇప్పుడు.
కరెక్టే. ఓకే
నువ్వు రా హరి.
అమ్మా, నువ్వు అట్లే పోమా. హరి హరి ఇదిగో తీయమ్మా,
పోలే తక్కువ.
ఇక్కడ ఫోటోల సెక్షన్ జరుగుతుంది.
ఇదిగో అది తగిలిందా? అయిందా? అది ఇంకా
డాబా వెళ్తాం, డాబాయికి లేదు.
చాలా పోజులు ఇస్తున్నా.
ఇవన్నీ వచ్చాయి నా ఫోటోలు, చకచక తీస్తుంది.
చాలు.
సరే పో.
అమ్మా
మళ్ళీ కాసేపు ఏడుపా.
ఏమైంది? ఏమైంది? కూర్చో.
అందుకనే ఫొటోస్ కొంచెం
హరి అయితేనేమో గొడవ, లేకపోతేనేమో ఏడుపు.
కృష్ణ ఫోటోలు తీసేదమ్మా.
వాడు తీసింది.
ఒక్క ఫోటో అని వచ్చిందా?
అన్నీ డిలీట్ చేయటమే.
ఏడు కాసేపు. సో ఫ్రెండ్స్, పండగ అయితే అయిపోయింది అనమాట మధ్యాహ్నం. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాము, అలానే సినిమాకి వెళ్తున్నాము.
మరి ఉంటానే
సినిమాకి వెళ్తున్నాము ఇప్పుడైతే.
లోపల జాగ్రత్త. నా స్వామి రంగ, నా స్వామి రంగ.
నా సామిరంగా విష్ణురామ్ థియేటర్లో.
అమ్మా, దీంట్లో సినిమా పేరు ఏంటంటే నా స్వామి రంగా.
సరే సరే.
స్వామి.
సో ఆటో ఎక్కి వెళ్ళాలి ఇప్పుడు. ఎటు?
ఇటే పోతాం మరి తలుపు దగ్గరికి రాదు.
సరే సరే. ఓర్ని అమ్మ, అన్నిసార్లు చెప్తున్నానా?
అడుగుతావాలి అంత కాకపోతే
సరేలే. సరేలే పోయ్యా పండుకో.
ఇలా కుళ్ళు వాళ్ళే.
మీ కుళ్ళు పోతు వల్లే నాకు అసలు సబ్స్క్రైబర్స్ రావట్లే. సో సినిమాకి వెళ్తున్నాం.
Hi guys, bye guys.
అంతా సినిమా హాల్.
ఎక్కాము దాంతో.
ఇక్కడే కూర్చున్నాంలే.
నా
6 పింటితో
సో ఫ్రెండ్స్, సినిమా నుంచి అయితే వచ్చాము, డ్రెస్ చేంజ్ చేసుకున్నాము. సినిమా వచ్చేసి నా సామిరంగ సినిమా అనమాట. చాలా బాగుంది,
అబ్బా లాస్ట్లో అయితే కత్తితో పొడుస్తాడు, పెద్ద రైల్లో వస్తాడు.
ఫైటింగ్స్ అవి బాగున్నాయి. ఏం విష్ణు, సినిమా ఎట్లా ఉంది చెప్పు. లే
ఇది హిట్ అవ్వక ఇంకేమవన.
సరిగ్గా చెప్పు.
సూపర్ సినిమా అయితే అదిరిపోయింది, చాలా బాగుంది.
సారీ.
మళ్ళీ దానిలో ముగ్గురు ఉంటారు కదా హీరోస్, ముగ్గురు ఎంత బాగుంటారు, ఫైటింగ్ చేస్తూ మంచిగా ఉంటారు.
Okay ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
I will For this.
సో రేపైతే కనుమ కాబట్టి చికెన్ పలావు అవన్నీ చేసుకుంటాం. రేపు మార్నింగ్ నుంచి మళ్ళీ వీడియో పెడతాను.
Okay, bye.
so
Good night.
Next వీడియోలో కలుద్దాం. Bye bye.